లేదు. మీరు నైంటీ ఫైవ్ ముందు చూసుకున్నట్టయితే, ఇప్పటికి కాదు నైంటీ ఫైవ్ ముందు చూసుకున్నట్టయితే దుర్గం చెరువు కింద రోడ్డు ఉండేది కాదు. అక్కడెక్కడ మైండ్ స్పేస్ కంచెలు డెడ్ ఎండ్కి వస్తే లాస్ట్ డెడ్ ఎండ్లో ఐలాప్స్ పైన చెరువు పైన కొండ పైన ఒకటే ఒక బిల్డింగ్ ఉండేది. ఆ బిల్డింగ్ తర్వాత ఐలాప్స్ ఇవన్నీ డౌన్లో వచ్చినాయి. ఇవన్నీ చెరువులో వచ్చినాయి.
అవును,
దుర్గం చెరువులోనే ఉన్నాయి అవి, బఫర్ జోన్లో కూడా కాదు, దుర్గం చెరువులోనే ఉన్నాయి.
చెరువులో ఉంటే తప్పదండి.
ఆ చెరువులో ఉన్న దాన్ని వాళ్ళు ఏమంటారు అంటే ఈ చెరువులో మధ్యలో రోడ్ వేయడం గవర్నమెంట్ తప్పు, రోడ్ వేసిన తర్వాత యువతలు తీసుకున్నాం.
సుప్రీంకోర్టు చెప్పినప్పుడు గవర్నమెంట్కు ఉన్నది. ఇప్పుడు వాళ్ళు కొంతమంది సోయలేని మాటలు మాట్లాడుతున్నారు. ఒక చట్టం గురించి వాళ్ళకి పర్యావరణం నుంచి గ్రీన్ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ సంబంధించిన చట్టాలపైన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ల పైన అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. ఇష్టం వచ్చినట్టు దమాక్ లేకుండా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ప్రజల ప్రయోజనార్థం పర్యావరణాన్ని ప్రభుత్వం మీద కాపాడాల్సింది, చట్టమైన ప్రభుత్వమే చేసేది.
అవును,
ప్రజల ప్రయోజనార్థం ఆ రహదారి వేశారు, కానీ అది వ్యాపారం కాదు కదా. ప్రజల నుంచి ఏమన్నా అడగ అదే వే ఏం వ్యాపారం, ఏది ఎక్కడ ఎక్కడ జరుగుతుంది వ్యాపారం?
రహదారి అవతల వ్యాపారం జరుగుతుంది కదా, అది కూడా కొన్ని లక్షల కోట్లు. ఇనార్బిట్ మాల్ వ్యాపారమే కదా,
అది అది కూలుస్తారు, అట్లాంటివి కూలుస్తారు.
I labs వ్యాపారమే కదా.
రోడ్డు ఎవరి కోసం వేశారు? రోడ్డు ఎవరి కోసం వేశారు?
ఇప్పుడు కేబుల్ బ్రిడ్జ్ చేసిరు, బాగుంది. మీరు అలాగే దీన్ని కూడా బ్రిడ్జ్ చేయండి, కింద వాటర్ ఫ్లో అలాగే ఉండాలి.
అందుకే అక్కడ ఎక్కడైతే వ్యాపార సంస్థలు ఉన్నాయో ప్రైవేటు వ్యాపార సంస్థలు, ప్రభుత్వం వ్యాపారం ఉండదు, ప్రజల సేవ ఉంటుంది ప్రభుత్వానికి. కాబట్టి సెక్రటరేట్ బా అందులో ఉంది, తర్వాత జిహెచ్ఎంసీ ఆఫీస్ ఎక్కడ ఉన్నది, నాలా మీద కట్టారు, ఏది మన హైడ్రా ఆఫీసే ఉందని తెలివి తక్కువ మాటలు మాట్లాడుతున్నారు. ప్రభుత్వం ఇప్పుడు సెక్రటరేట్ ఎడగట్టారండి? అవి కూడా ప్రభుత్వ కార్యాలయాలు కానీ రోడ్లు కానీ నిర్మించేటప్పుడు అంత ఆషామాషిగా వాళ్ళు నిర్మించరు. చూసుకోండి, ప్రతి కాగితం ఉంటుంది వాళ్ళ దగ్గర, అనుమతులు అనుమతి పత్రాలు ఉంటాయి. పర్యావరణ కేంద్ర ప్రభుత్వ రంగం దగ్గర దగ్గర నుంచి గ్రీన్ ట్రిబ్యునల్ దగ్గర నుంచి ప్రతి ఒక్క సంస్థ దగ్గర నుంచి అనుమతులు తీసుకున్న తర్వాతనే ఒకవేళ ప్రభుత్వ నిర్మాణాల వల్ల ప్రజలకు సేవ చేసే దాంట్లో ప్రభుత్వ నిర్మాణాల వల్ల ఏమన్నా పర్యావరణానికి ముప్పు ముప్పు వాటిల్లితే అక్కడ మళ్ళీ పర్యావరణాన్ని పెంచుతాం మేము, పర్యావరణాన్ని కాపాడుతాం అని చెప్పి హామీలు ఇచ్చిన తర్వాతనే అక్కడ ప్రజలకు సేవ చేసే ప్రభుత్వ కార్యాలయాలైనా కార్యాలయాలైనా ప్రజలకు సేవ చేసే ఏదన్నా సెక్రటరేట్ లాంటి అయినా కడత కట్టడం జరుగుతుంది. దానివల్ల అక్కడ సెక్రటరేట్లో వ్యాపారం జరగట్లేదు. ఇప్పుడు నాలా పైన ఇది హైడ్రా ఆఫీస్ ఉందంటున్నారు. నాలాను ktr గారు జన్వాడ ఫామ్ హౌస్ కట్టినట్టు పిరంగి కాలువను కూల్చి ఆ పిరంగి కాలువ వరద మొత్తం చెరువుల్లోకి వాటిలో పోకుండా ఆపేసి వరద హైదరాబాద్ మొత్తం మునిగి మునిగిపోయే విధంగా, ఆ ప్రాంతం మునిగిపోయే విధంగా ktr గారు జన్వాడ ఫామ్ హౌస్ కట్టినట్టు కట్టలే. చూడండి, బుద్ధ భవనం నాలా పైన ఎటువంటి కా ఇబ్బంది లేకుండా వరద నీరు పారే విధంగా ముందుకు పోయే విధంగా నిర్మించారు. అది ఎవరి కోసం? ప్రభుత్వ కార్యాలయం, అది ప్రైవేట్ కాదు. ప్రభుత్వ కార్యాలయాలకు కొన్ని మినహాయింపులు ఉంటాయి, ఎందుకంటే ప్రజల కోసం సేవ చేస్తారు కాబట్టి అట్లాంటి వాటికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏ సుప్రీంకోర్టు కూడా వాటిని కాదనదు. కాబట్టి కొంతమంది ఏంటంటే ఇష్టం వచ్చినట్టు అది కట్టలేదా, ఇది కట్టలేదా, వీడు తప్పు తప్పు నుంచి తప్పు, నువ్వెందుకు కట్టినావు అసలు, నువ్వు ప్రైవేటు వ్యక్తివి, ప్రైవేటు వ్యక్తులకు వ్యాపారస్తులకు హక్కే లేదు, పర్యావరణానికి ముప్పు వాటిల్లే విధంగా ప్రవర్తించడానికి వీలు లేదు. మరి ఆ మాత్రం సోయి లేకుండా ఆ విధంగా మాట్లాడుతున్నారు.
సెక్రటరేట్ అంటే నేను సెక్రటరేట్ అంటే నేను ఒప్పుకుంటాను. సెక్రటరేట్ చరిత్ర యాభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు అది పాత సెక్రటరేట్.
అది అక్కడే కొత్తది కూడా అక్కడే ఉంది కదా.
మనం కూలగొట్టి కొత్తది కూడా అక్కడనే ఉంది. కొత్తదంటే రీసెంట్గా గత సీఎం గారు ఆయన కట్టారు కాబట్టి ప్రభుత్వాన్ని ఇంత ముందుకు సెక్రటరేట్ ఉంది కాబట్టి అది ఎన్నో సంవత్సరాలు, దాన్ని యాభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు హిస్టరీ దాన్ని అది ఉంది కాబట్టి దాన్ని కూల్చి కట్టారు.
అవును, అది ప్రభుత్వం అంది, ఏ సీఎం అయినా ప్రభుత్వం అంది అది. అవును,
అప్పుడు ఆ ప్రభుత్వం దాన్ని పర్మిషన్ ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన తర్వాత
అన్ని అనుమతులు తీసుకొని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ సంబంధించినటువంటి ప కేంద్ర పర్యావరణ శాఖ నుంచి కూడా అనుమతులు తీసుకొని మేము ఇక్కడ పర్యావరణాన్ని పరిరక్షిస్తాం, ఇది ప్రజల కోసం, వ్యాపారం కాదు, ప్రభుత్వం ఎట్లాగో వ్యాపారం చేయదు అని చెప్పి అక్కడ నిర్మించారు. ఏది భవనమైన జిహెచ్ఎంసీ ఆఫీస్ కూడా అంతే, హైడ్రా ఉన్నటువంటి నాలాపైన ఉన్నది అది కూడా అంతే. కాబట్టి ప్రైవేట్కి అట్లా కాదు కదా, ప్రభుత్వానికి ఏమైనా లాభమా? వాళ్ళకి వాళ్ళ లాభం కోసం వాళ్ళ స్వార్థం కోసం ప్రభుత్వ భూముల్ని చెరువుల్ని కబ్జా చేయటమే కాకుండా అక్కడ వ్యాపారాలు చేసుకుంటే ఇంకా కలుషితంగా ఉన్న ప్రాంతాన్ని మరింత కలుషితం చేస్తారు. వాయు కాలుష్యం, రకరకాల కాలుష్యాలకు పాల్పడుతున్నారు.
సరే అన్న, వ్యాపార వ్యాపారస్తులు చేస్తున్నారు అంటే ఓకే, వాళ్ళు కమర్షియల్ కోసం చేశారనుకోండి. కానీ అమాయక ప్రజలు ఏం చేశారు? పేసి రాత్రి రాత్రి కూలగొట్టడం ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు కోట్ల రూపాయలు పెట్టి విల్లాలు కొనుక్కునే వాళ్ళు పేద ప్రజలు కాదు, వాళ్ళు కోట్లు కోట్లు కోట్లు.
కోర్టుల గురించి మాట్లాడతలేను నేను.
నేను ఇప్పుడు విల్లాలు కట్టే బిల్డ్ బిల్డర్స్ అంటారు, వ్యాపారస్తులు వాళ్ళు, రియల్ ఎస్టేట్ వ్యాప అందుకే నేను ఏమంటున్నా ఇప్పుడు, అందుకే ప్రభుత్వం ఏం చేస్తుంది, రేకుల షెడ్లు అంటే వాళ్ళకి తెలుసు, అది గుర్తుపెట్టుకోండి.
వాళ్ళు వ్యాపారస్తులన్నా, రేకుల షెడ్ వేసుకొని ఉన్న వాళ్ళు, రేకుల షెడ్ వేసుకున్న వ్యాపారస్తులు.
ఇప్పుడు మూసీ పరివాహక ప్రాంతం కానీ సరే అది డిఫరెంట్, హైడ్రా కాదు, హైడ్రా పరిధి కాదు, అది మూసీ సుందరీకరణ భాగంగా అక్కడ జరుగుతున్నాయి. ఇప్పుడు చెరువులో రేకులు తాత్కాలికమైనటువంటి రేకుల షెడ్ వేసినట్టు అర్థమైంది, ఇది ఎప్పటికైనా ప్రమాదమే, దీని ప్రభుత్వం ఎప్పుడైనా కూల్చివేస్తుంది, కాబట్టి శాశ్వత భవనం కట్టొద్దని తెలివి ఉన్నబట్టే కదా ఆడ కట్టింది. కాబట్టి అది ఎవడు కట్టిండు, ఎవడో కట్టి ఎవరికో అద్దెకి ఇచ్చారు, పాపం వీళ్ళు తెలియదు, అద్దెకున్న వాళ్ళు తెలియదు. కాబట్టి ప్రభుత్వం ఏం చేసింది, దీన్ని ఉపేక్షించేది లేదు. ఈ విధంగా చూసుకుంటూ పోతే మొత్తం చెరువు అంతా కూడా ఉన్న వందల ఎకరాల్లో ఉన్న చెరువు ఒక ఎకరం రెండు ఎకరాల పరిధిలోకి వచ్చేస్తుంది. దానివల్ల చాలా ప్రమాదం ఉంది. అందుకే రేవంత్ రెడ్డి ముందు జాగ్రత్తగా దూరదృష్టి కలిగిన వాడు కాబట్టి భవిష్యత్ తరాలు హాయిగా జీవించాలంటే తప్పదు. ఇప్పటి నుంచే ఎవరో ఒకళ్ళు దాన్ని పూనుకోవాలి, ఎవరో ఒకళ్ళు పూనుకోకపోతే ఎట్లా? ఇప్పుడు ఒక బాట వేస్తున్నాం మనం, ఒక ముళ్ళ కంచెలు ఉన్నాయన్నీ, అవి చూసినప్పుడు ఇది ఒక దారి అయిద్దా అనుకుంటాం. కానీ చక్కగా అందరం కలిసి దాన్ని తవ్వి తీసి మంచి ఒక దారి వేసి డాంబర్ రోడ్డు వేస్తే ఎంత హాయిగా ఉంటుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుంది, దూరం కూడా తగ్గిపోద్ది, వ్యవధి కూడా తగ్గిపోద్ది. కాబట్టి భవిష్యత్ తరాలు చక్కగా హైదరాబాద్లో జీవించడం కోసమే రేవంత్ రెడ్డి హైడ్రా అనే వ్యవస్థను స్థాపించారు.
సరే అన్న, ఇవన్నీ ఓకే, కమర్షియల్గా ఉన్నాయి ఇవన్నీ అనుకుందాం. కానీ వీటికి పర్మిషన్స్ ఇచ్చింది గవర్నమెంట్.
అందుకే కదా వాళ్ళపైన చర్యలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఆల్రెడీ తీసుకున్నారు మున్సిపల్, ఇప్పుడు వాళ్ళ బెయిల్ కూడా హైకోర్టుకు పోతున్నారు వాళ్ళు, అయినా కానీ వాళ్ళని అరెస్ట్ చేశారు, ముందస్తు బెయిల్ కావాలని.
ఎప్పుడున్నాయి వాళ్ళ పనిచర్యలు?
ప్రభుత్వం వింటలేదు. ఎంతమంది టౌన్ ప్లానింగ్ అధికారుల పైన చేసింది, రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు ఎవరైతే ఉల్లంఘించి అనుమతులు ఇవ్వకూడదని చెప్పి అదే నిబంధనలు ఉన్న నిబంధనలు దాటి వాళ్ళు లంచాలకు కక్కుర్తి పడ్డారు, దేనికి కక్కుర్తి పడ్డారు, ప్రలోభాలకు గురయ్యారు.
ఇరిగేషన్
అట్లాంటి వాళ్ళందరిపైన కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. ఎవరిని వదిలిపెట్టట్లే. అందుకే అధికారుల్లో కూడా భయం అయింది. కాబట్టి మనం దాన్ని ప్రారంభించాలి. ఎవరో ఒకళ్ళు ప్రారంభించకపోతే ఎట్లా అసలు ఈ ఈ ముప్పు భవిష్యత్ తరాలకు వాటిల్ని ముప్పుని ఎవరు అరికడతారు? కాబట్టి రేవంత్ రెడ్డి సాహసోపేతంగా ఏమైనా కానీ నన్ను తిట్టని ఇప్పుడు తిడతారు, కానీ భవిష్యత్ తరాలు నన్ను పొగుడుతాయి. అంటే నే నేను చెప్తున్నా, ఇవాళ తిట్టినోళ్లే రేపు రేవంత్ రెడ్డిని పొగుడుతాయి. మనం చరిత్రలోకి వెళ్దాం ఒకసారి, హైదరాబాద్ నగరం చరిత్రలోకి వెళ్దాం. పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరంలో ఆ మూసీ నదికి పెద్ద ఎత్తున వరదలు వచ్చింది.
అవును,
మీర్ మెహబూబ్ అలీ ఖాన్ ఆరవ నిజాం కాలంలో దాదాపు పదిహేను వేల మంది జలప్రళయంలో ఆ వరదలలో కొట్టకపోయారు, చనిపోయారు. దాదాపు అధికారికంగా లెక్కల ప్రకారం, అనధికారికంగా యాభై వేల మంది చనిపోయారు చరిత్రకారులు చెప్పిన దాని ప్రకారం. మరి ఆ విధంగా అప్పుడు ఆ విధంగా ఎందుకు హైదరాబాద్, సికింద్రాబాద్ రెండు జంట నగరాలు కూడా విస్తరిస్తున్నాయి. అప్పటికే పంతొమ్మిది వందల ఎనిమిదో ప్రాంతంలో బ్రిటిషర్స్ వాళ్ళు కంటోన్మెంట్ ప్రాంతాన్ని సికింద్రాబాదు ఇట్లా విస్తారం అవుతుంది జంట జంట నగరాలు. వీటికి మళ్ళీ వరద రాకుండా ఉండాలంటే ఏం చేయాలని చెప్పి ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఒక ఆలోచన చేసిండు. వరద నియంత్రణ వ్యవస్థను పంతొమ్మిది వందల పన్నెండులో మూసీ నది పైన ఏర్పాటు చేసిండు. ఏర్పాటు చేయడమే కాకుండా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు పేరు మనం వినే ఉంటాం. ఆయన ప్రముఖ ఇంజనీర్, ఆ రోజుల్లో దేశవ్యాప్తంగా కాదు ఇంత అంతర్జాతీయంగా కూడా ఆయన ప్రముఖమైన ఇంజనీర్. ఆయన ఆయన తన ఆస్థానాన్ని పిలిపించుకొని హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాల్లో ఒక మంచి ప్రణాళికాబద్ధమైన నగరంగా ఉండాలి, ఎటువంటి వరదలు వచ్చినా తట్టుకునే నగరంగా ఉండాలి, చెప్పండి ప్రణాళికలు చెప్పమంటే ఆయన అనేక ప్రణాళికలు చెప్పిండు. మురుగునీటి వ్యవస్థ ఎట్లా ఉండాలి, డ్రైనేజీల వ్యవస్థ ఎట్లుండాలి అన్నీ చెప్పిన తర్వాత మరి మూసీ నది నది వరద గురించి చెప్పమంటే మూసీ నది ఉత్తరాన జంట జలాశయాలు ఉండాలి, ఉస్మాన్ సాగర్ అనే జలాశయాన్ని తవ్వండి. అదేవిధంగా అది పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో తవ్వారు ఆయన చెప్పినట్టే. తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఉస్మాన్ సాగర్ అనేటువంటి ఒక జలాశయాన్ని తవ్వారు. ఈ మూసీ నుంచి వచ్చే వరద నీరు మొత్తం ఉస్మాన్ సాగర్లో కలుస్తుంది. మరి మూసీకి ఉపనది అయినటువంటి ఈసీ నది ఉంది, ఆ ఈసీ నది నుంచి వచ్చే వరద మొత్తం హిమాయత్ సాగర్లో కలుస్తుంది. తద్వారా హైదరాబాద్కు ముప్పు ఉండదని చెప్పి ఆయన చెప్తే ఆ పరంగా ఆ ప్రకారంగానే ఏడవ నిజాం గారు ఆ జంట జలాశయాలను తవ్వించారు. ఆ వరద నీరు మొత్తం ఆ జలాశయాల్లోకి వచ్చేది. ఆ నీరు మొత్తం కూడా హైదరాబాద్ ప్రజలు తాగునీటికి, సికింద్రాబాద్ ప్రజలు తాగునీటి అవసరాలు సరిపోయి మిగిలిన నీరు మొత్తం కూడా చుట్టుపక్కల వ్యవసాయం అయ్యేది. కానీ తర్వాత మనం ఏం చేసినాం, అక్కడ ఆ ప్రాంతాన్ని కూడా కలుషితం చేసేసినాం. ఆ ప్రాంతంలో ఇష్టం వచ్చినట్టు అక్రమ కట్టడాలు కట్టేసినాం. అక్కడ పర్యావరణానికి ఎక్కడైతే వరదలు రాకుండా మనం జంట జలాశయాలు, జంట నగరాలకు వరదలు రాకుండా జంట జలాశయాలు నిర్మించినామో వరదలు వచ్చే విధంగా అక్కడ అక్రమ కట్టడాలు కట్టేసినాం. కానీ తెలుగుదేశం ప్రభుత్వాన్ని మెచ్చుకోవాలి. ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో అప్పుడు ఉన్నటువంటి మరి చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు, మొత్తానికి తొంభై ఆరు పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసింది, వామ్మో పర్యావరణానికి ముప్పు వాటిల్లుతుంది కాబట్టి ఈ జంట జలాశయాల పరిధిలో ఎనభై నాలుగు గ్రామాల్లో ఉన్నటువంటి పది పది కిలోమీటర్ల పరిధిలో ఎవ్వరు కూడా పెద్ద పెద్ద భవనాలు, శాశ్వతమైన కట్టడాలు నిర్మించొద్దని ఒక చట్టం తీసుకొచ్చారు.
తొంభై ఆరు Triple one G O, triple one G O
మంచి చట్టాన్ని త్రిబుల్ వన్ జీవో తీసుకొచ్చారు.
అవును.
కానీ ఏం చేసిన అన్ని పార్టీలు, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఇంకా మరీ ఎక్కువ పదేళ్ల కాలంలో బీఆర్ఎస్, బీజేపీ అన్ని చిన్న చితక చోటా మోటా పారిశ్రామికవేత్తలు, బడా సినిమా తారలు అందరూ కూడా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వ్యవసాయ క్షేత్రాలు
అది ఎన్టీ రామారావు.